ఎడపల్లి మండల కేంద్రంలోని మాధవి పాఠశాలలో సంక్రాంతి పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. పండుగ సాంప్రదాయం ఉట్టిపడేలా వేడుకలు నిర్వహించారు. విద్యార్థుల ఆటపాట, నాటికలు ఆకట్టుకున్నాయి. పాఠశాల కరస్పాండెంట్ సురేష్, హెచ్ఎం మాధవి, ఉపాధ్యాయులు విద్యార్థులకు భోగి పండ్లు పోసి ఆశీర్వదించారు. ముఖ్యఅతిథిగా హాజరైన ఎస్ఐ విక్రమ్ను ఘనంగా సన్మానించారు. సంక్రాంతి పండుగ విశిష్టతను హెచ్ఎం మాధవి వివరించారు.
చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము.
చూడా సక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి.
ఇదిగో నీ కానుకలు. సోది చెబుతాను తల్లి సోది, సోది చెబుతాను తల్లి సోది. ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను. ఆమె సోదమ్మ అంటారు. ఆమె భూత భవిష్యత్తు వర్తమానములు చెబుతారు. నానమ్మ నానమ్మ, నేను కూడా సోది చెప్పించుకుంటాను. సరేనమ్మా. ఓ సోదమ్మ, నా మన్మరాలికి సోది చెప్పు.
కుర్రో కుర్రు, అంబ పలుకు జగదంబ పలుకు. తల్లి, ఓ చెల్లి, సంక్రాంతి వెళ్ళిపోతుంది. నీ చాట్లో ఉన్న బియ్యాన్ని నా సంచిలో పోయమ్మా. కుర్రో కుర్రు, కుర్రో కుర్రు.
శుభం. శ్రీరామ రక్ష, సర్వదేవతల రక్ష, ఆయువు ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో, తులతూకాలతో శ్రీరామ హరిలో హరి.
అరే మనవడా, లే, భోగి మంటల దగ్గరకు వెళ్ళాలి. మనవడా లే. ఏంది తాత? పోతుంది, భోగి మంటల దగ్గరకు వెళ్ళాలి, మంట చల్లారైపోతుంది. తాతయ్య కొద్దిసేపు పడుకొని తాతయ్య, వెళ్ళాలిరా తొందరగా. అమ్మగారికి సలాం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు. ఇంటి నిండా సంతోషం, నీ పేరు ఊరంతా మారుమోగాలి. అ- అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి సలాం కొట్టు.
ఇది మూడు రోజుల పండగ. సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన రోజు నుంచి ఈ మూడు రోజుల పండుగ జరుపుకుంటారండి. మొదటి రోజు భోగి, తర్వాత సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఈ మూడు రోజుల పండుగని పల్లెటూళ్ళలో చాలా చక్కగా జరుపుకుంటారండి. పల్లెటూళ్ళలో ప్రజలందరికీ ధనధాన్యాలు వచ్చి మరి ఇంటి నిండా ధనధాన్యాలు నిండుగా ఉంటాయి కాబట్టి అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ ఇది సంక్రాంతి పండుగ. మరి ఉద్యోగాల గురించి ఆ, పట్టణాలకు వెళ్ళిన ప్రజలందరూ ఈ పండగ సందర్భంగా ఆ పల్లెటూళ్ళలోకి వచ్చి ఈ పండుగని చాలా ఆనందంగా జరుపుకుంటారండి. మరి నేటి యువతకి ఈ పండుగ గురించి తెలియజెప్పడానికే మేము మా స్కూల్లో మా పిల్లలందరికీ ఈ పండగ సెలబ్రేషన్స్ చేస్తున్నామండి.